ఇలా ఉండాలండి ఏమి రూపు ఏమి షేపు కత్తిలా ఉండాలి ఆహా ఆ ముఖంలో ఏమి లక్ష్మీ కళ ఆ కట్టు బొట్టు ఆ వినయ విధేయుతలు ఇలాంటి అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటే కాపురం ఇంకెవరితో చేస్తుంది తమరు అనవసరంగా నా వ్యక్తిగత విషయంలో జోక్యం చేసుకుంటున్నారేమో ఏమో కళ్యాణం వచ్చినా కప్పుకోసమే పుట్టారు లక్ష్మీదేవి కనీసం రండి పెట్టిస్తాం కానీ సజ్జన లేదు మీరే కదండి కళ్యాణం వచ్చినా మా కోసం పెట్టి పుట్టారన్నారు ఇందులో మీరు చేసింది ఉంది అదేం కుదరదు నా డబ్బులు కక్కేదండి అది మేషుగ్ గా మాట్లాడారు మీరు కొంచెం తప్పండి ఏరుకోండి మా పుట్ట మీద దెబ్బ కొడతారా మీకు ఎక్కడ కొట్టారో అక్కడ కొడతారా వట్టి దెబ్బ కాదు చిట్కా దెబ్బ సోపన గదులు చూసుకోండి రా

ఏంటి ఆడపిల్లలతో మాత్రమే దెబ్బలు తింటావా మొదటి నుంచి చక్రపాణితో చెప్తూనే సార్ ఆ జ్యోతి అనేది పోలీస్ ఇన్ఫార్మర్ అని బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుకున్నాం కత్తి చూపించి బెదిరిస్తే ఎవరైనా పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తారు సార్ అపార్థం చేసుకోకండి ఆ పిల్ల కొంచెం కరాకండి మనిషి ఏదైతేనే తప్పు జరిగిపోయింది కొన్నాళ్ళు అండర్ గ్రౌండ్ లోకి వెళ్ళు ఈ మధ్య పోలీసులు కూడా చెడిపోతున్నారయ్యా అర్ధ రూపాయి మెడల్ కోసం మళ్ళాంటి దేశోద్ధారకుల ముందే తోకాడిస్తున్నారు జాగ్రత్తగానే ఉంటాం సార్ నమస్కారం అండి హలో సార్ బాగున్నా ప్రోగ్రాంకి వచ్చా ఈ అమ్మాయి ఈ కొత్తగా పాటలు పాడుతుంది పేరు వాణి హలో కొత్త మెడ బాగుంది గా అరే జడ ఇంకా బాగుంది అరే తొడ ఇంకా ఇంకా బాగుంది సాలిడ్ గా దోడ కూడా ఎంత బాగుంది కదా సరే సార్ వాణి నువ్వు చేసిన పని అతను ఎవరు తెలుసా మల్టీమిలినర్ దేవి ప్రసాద్ గారు అబ్బాయి ఎదరికాడ ఇంకొకటి కూడా ఉంది అతను చేసిన సింగసంతా డాక్టర్ ఎవరికి వెళ్ళారు ఇప్పుడు నేను చేయి కదా అతను ఇంకా టాప్ లోకి వెళ్ళిపోతాడు ఎవరు కవరి పరిచేయాలా కేకురాడి అమ్మ త్వరగా ఏ అమ్మ సింగ లేకపోతే నాకు ఈ వయసులో పుట్టిన రోజు ఏంటి ఎంత వయసు మాత్రం పుట్టినరోజు రాకుండా మానేస్తుందా ఉదేమ్మా శివ శివ నీ పాపాల అమంగళం ఇది నిన్నటి దీపం రేపటి కొత్త జాతులు వెలుగుతాయి ఊదే మా ఇప్పుడు మీ నాన్న వస్తే ఊరేస్తాడా ఇప్పుడు నాన్న వస్తే మీరేం చేస్తారు అయ్యో నాన్న కొవ్వొత్తులు అలిగించి పంప తగలేస్తున్నారా నాన్న నువ్వు కొవ్వొత్తికి సిటి మంటకి తేడా తెలియని మూర్ఖుడివి ఎంత మాట ఏం అన్నావాస్తావయ్యా నీకు తెలుసా నేను బిఏ పాస్ అయ్యాను బిఈడి చేశాను టీచర్ గా ఉద్యోగం చేస్తున్నాను రేపు కనెక్ట్ కూడా అవుతాను ఏం చేస్తావయ్యా నీ చిన్నప్పుడు పాట పడితే ఇప్పుడు నేను పెద్ద చేస్తావయ్యా అయ్యో ఇది నా అయ్యో ఇప్పుడు నువ్వు నువ్వు కదే నాన్నది ఇది మీకు పుట్టిన బుద్ధి కాదే ఆ జ్యోతి పీనుకు మిమ్మల్ని రెచ్చగొట్టింది అమ్మా ఇక నీ తాను వెండు మీ ఆయన్ని కట్టిన తిట్టు ఏమండి ఇవాళ నా అండి నన్ను ఆశీర్వదించండి నేను చచ్చిపోతున్నానని పండగ చేసుకుంటున్నారా గాయం నెలలో తగ్గిపోవచ్చు కానీ పైనుంచి పడ్డారు కదా తలగ్గాని గుండెకు గాని దెబ్బ తగిలిందేమోనని స్కానింగ్ చేస్తే మంచిది అంటున్నారు డాక్టర్ చేద్దాం నాలుగు వేలు అవుతుంది మా స్కూల్లో అడ్వాన్స్ అడిగితే అంత డబ్బు మన చేతుల్లో కూడా మహా అంటే వెయ్యి రూపాయలు ఉంటాయి అంతే డబ్బు కోసం వైద్యం ఆపుతామా నేను ఏర్పాటు చేస్తాను అది పోలీస్ ఇన్ఫార్మర్ అంటే విన్నావా ఒక ఆడపిల్ల ఇంత పని చేస్తుంది అనుకోలేదు ఇదిగోనమ్మా నీకు కావలసిన నాలుగు వేలు పర్సనల్ గా నేను ఇస్తాను ముందు ఆసుపత్రికి వెళ్ళి మీ నాన్న సంగతి చూడు పోలీసుల్లో కూడా మంచి నిన్ను ఎలా ఉపయోగించుకోవాలో నాకు బాగా తెలుసు ముందు ఆసుపత్రికి వెళ్ళు వెళ్ళమ్మా హలో హలో అదేంటి ఆ కాలు విరిగితే ఈ కాల్తో కొంటున్నావు అంటురోగమేమో దీనికి తగ్గసాని దీనికి పట్టుకుంది బ్యాండేజ్ కూడా లేదు అసలు ఇక్కడికి వెనక వచ్చావు అదే బ్యాండేజ్ కనపడలేదని పోలీస్ కంప్లైంట్ ఇద్దామని వచ్చాను నీకు డబ్బు ఎక్కడిది కొంచెం అర్జెంట్ పని ఉంది తర్వాత చెప్తాను చావు బతుకులో ఉన్నాడు ఎవడు నీ మొగుడా మా నాన్న చూడు జ్యోతి నేను పై కనిపించేత మంచివాడిని కాదు మర్యాదగా చెప్పు నీకు డబ్బు ఎక్కడిది అది ఇదేంటి మీ అమ్మ కషాయం తీసుకుని ఇటువైపు వస్తుంది నీకేమయ్యా హాయిగా పడిపోయి జాలిగా పడుకున్నావు పాపం కష్టపడేది వాళ్ళు మగ పిల్లవాడిలాగా కష్టపడి డబ్బు సంపాదించి నీకు వైద్యం చేయిస్తోంది నీ మూడో కూతురు మూడో దేవత నాకు ఇద్దరే కూతురు మరి ఆ జ్యోతిని అమ్మాయి ఎవరో అనాథ మా ఇంట్లో ఫుడ్ కోసం జతి జతి ఎడో ఒక జతి నాన్న సంగతి నీకు తెలిసిందేగా ఎందుకు అంత కష్టపడి డబ్బు తీసుకొచ్చి ఇలాంటి నాన్నకి వైద్య చేయించాం ఇంట్లోనో లేవన్నా నేను ఎప్పుడూ బాధపడలేదు బయట కూడా అందరూ సానాసం అని చెప్తుంటే ఆహా సారీ ఐ ఆమ్ వెరీ సారీ సమంత ఫాక్స్ నీకు రీప్లేస్మెంట్ గా నా వైఫ్ వస్తుంది అయ్ బాబాయ్ ఏంటి ముసుగు ఓహో ఒక్కొక్కటే తీసేస్తామన్నమాట

ఇదే విషయం అల్లుడి గారితో దీనికి ఎలా చెప్పాలో ఎవటో నేను చెప్పి అర్థం చేసుకోదు అల్లుడు వదలొద్దు వదిలితే మళ్ళీ కలుస్తుంది నా ఆడని తేలిగ్గా వదలయ్యా వాడి ఉడుంపట్ట చిన్నప్పుడు వాళ్ళ అమ్మ కూడా ఇలాగే అరితేది ఇదే గొంతు వాళ్ళ అమ్మది ఇదేమిటే నువ్వు ఇక్కడ ఉన్నావుకి వెళ్ళింది అమ్మ అయ్యో అల్లుడు లోపల ఉన్నది మా ఆవిడ తలుపుది అల్లుడు తలుపుది ఏమిటే నీకేమి అవ్వలేదు కదా అల్లుడు గారు మరీ చిల్లిపండి అల్లుడు మా అచల కుమారికి మగవాళ్ళను చూస్తేనే భయమయ్యా ఇది అచల కుమారా మరి కుచల కుమారి ఎవరు కావాలి మగుడు కావాలి తప్పమ్మా పరాయి వాళ్ళ గదిలోకి రావడం చాలా తప్పు పరాయి వాళ్ళ గదా నువ్వు నా మగుడివి కాదా నువ్వా అచల కుమారి పొద్దున్న పెళ్లి డ్రెస్ లో ఎంత అందంగా ఉన్నావు ఇప్పుడు ఈ డ్రెస్ ఏమిటి వాడకం ఆ పెళ్లి పేరయ్య నా చేత బలవంతంగా చీర కట్టించాడు అసలు నా ఒరిజినల్ గెటప్ ఇదే ఒరేయ్ నీ కమిషన్ కోసం నన్ను ఇంత మోసం చేస్తావా అమ్మా నేను కట్టిన తాలి ఇచ్చేసే నేను ఈ ఊరే పెట్టి వెళ్ళిపోతాను షటప్ ఆ నీకిష్టం అయితే ఇక్కడ ఉంటాను లేదా నువ్వే బయటకెళ్ళి పడుకో నేను అవును ఏమిటయ్యా వచ్చిందే నీ వైపు అయ్యప్ప చెత్తగా వచ్చిందే వైపు కళ్యాణం వచ్చినా కప్పు వచ్చినా ఆగదన్నారు కదరా సంబంధాలు చూపించినా నాకే డబ్బే కొడతారా అందుకే కప్పుకు తిరిగేదాన్ని నీకు విప్పుకు తిరిగేదాన్ని నీకు కుదిరిచ్చా ఇక నీ మీరు రావండి నేస్తారు ఇలా తిరగండి దివ్యమంగళ స్వరూపం ఇలాగే పాదాలకు నమస్కారం చేసి వెళ్తాం ఏ అమ్మా జ్యోతి రెండు నెలల నుంచి నువ్వు జీతం తీసుకోవట్లేదు బాసం వచ్చేస్తున్నాడా అబద్ధం చెప్పి డబ్బు తీసుకున్నాను కదా ఇంకో రెండు నెలలు ఫ్రీగా పనిచేస్తే సరిపోతుంది జ్యోతి